వాకింగ్ చేస్తూ అలాగే మెట్లు ఎక్కువ దిగడంలో కొంతమందికి యాంకిల్లో, అంటే ఎప్పుడైతే మనం పాదంలో ఫస్ట్ జాయింట్ యాంకిల్ ఉంటుందో, ఆ యాంకిల్లో మనకు స్లిప్ అవడం, మలకపడడం, తద్వారా కొన్ని స్పెసిఫిక్ లిగమెంట్స్ ఏవైతే బోన్ టు బోన్ అటాచ్డ్ ఉంటాయో ఆ లిగమెంట్స్ దెబ్బతిని, పొరలు దెబ్బతిని మనకు సివియర్ యాంకిల్ స్ప్రెయిన్ రావడం అనేది చూస్తుంటాం. అంతేకాకుండా సమ్టైమ్స్ మోకాళ్ళలో కూడా ఒకలాంటి రొటేషన్ ఇంజురీ అయ్యి తద్వారా కూడా మేజర్ లిగమెంట్స్ కూడా ఇంజురీ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి ఇంజురీస్ మనం ఎప్పుడైతే యాంకిల్లో కానీ, నీలో కానీ, ఈ నడవటం వలన కానీ, లేకపోతే మెట్ల మీదకి వెళ్ళి స్లిప్ అవటం వలన కానీ సమస్యలు ఏర్పడతాయో అవి కొంతమేరకు ఫ్రాక్చర్ కన్నా డేంజర్. సో వాటిని మనం సమగ్రంగా యూజువల్గా క్లినికల్గా ఎక్స్రే ద్వారా డయాగ్నోస్ చేసుకున్న తర్వాత సమ్టైమ్స్ సో లిగమెంట్స్ బోన్తో పాటు ఫ్రాక్చర్ అయ్యి ఇంజురీ అయ్యి ఉంటుంది. ఆ తర్వాత మనం స్పెసిఫిక్గా లిగమెంట్ ఇంజురీ లేదు ఉందా లేదని తెలుసుకోవడానికి ఎంఆర్ఐ, సిటీ, ఎంఆర్ఐ స్కాన్ ద్వారా మనం ఆ సాఫ్ట్ టిష్యూ ఇంజురీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. స్పెసిఫిక్గా లిగమెంటు కొన్ని చాలా వరకు మనం ప్రాపర్ హీలింగ్ పొజిషన్లో ఫుట్ని కానీ నీళ్ళని పెట్టి స్ప్లింట్ ఇవ్వటం వల్ల మనకు హీల్ అయ్యే ఆస్కారం 4 to 6 వీక్లో హీల్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కానీ సమ్ టైమ్స్ మనకు హీల్ అవ్వకుండా కొన్ని లిగమెంట్స్ అన్హీల్డ్ పెయిన్స్ ఉంటా ఉంటాయి. వాటికి కంపల్సరీ ఆర్థ్రోస్కోపిక్ కానీ ఓపెన్ లిగమెంట్ రిపేర్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా ఈ లిగమెంట్ సమస్యలు, స్ప్రెయిన్స్ తగ్గుతాయి. ఆ తర్వాత పెయిన్ ఎక్కువగా తగ్గే ఆస్కారం ఉంటుంది. సో ఇనిషియల్గా ఫస్ట్ ఎప్పుడైతే నడుస్తున్న మెట్ల మీదకి వెళ్ళి స్లిప్ అయినా జరిగే లిగమెంట్ స్ప్రెయిన్స్ కానీ, లిగమెంట్ టెండినైటిస్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు అయినప్పుడు వాటిని స్పెసిఫిక్గా డయాగ్నోజ్ చేసి దాని తగు రీతిలో మనం మందులు, ఫిజియోథెరపీ, స్ప్లింట్స్, అవసరం ఉంటే సర్జరీ చేసినప్పుడు మనకు రికవరీ బాగా ఉంటుంది.